28th national science day సందర్భంగా ఎల్ఆర్జీ హై స్కూల్లో నన్ను ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. సార్ సివి రామన్ గారి డిస్కవర్ చేసిన రామన్ ఎఫెక్ట్తో మనం అందరం కూడా ఆయన గుర్తించుకొని ఈరోజు మనం సైన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆయనకి నోబెల్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. 1986లో సార్ సివి రామన్ ఈ ఉద్దేశంగా మన ఇండియన్ గవర్నమెంట్ని కూడా ఈ నేషనల్ సైన్స్ డేగా కూడా డిక్లేర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా
బ్లూటూత్ ఆఫ్ చేసుకో, బ్లూటూత్ ఆఫ్ చేసుకో.
సైన్స్ డేతో మనం ఈరోజు అనేక పిల్లలు విద్యార్థులు ఇక్కడ క్లాస్
First to ninth.
first Ninth class వరకు ఇక్కడ విద్యార్థులందరూ కూడా అనేక వాళ్ళ సైన్స్ ప్రాజెక్ట్స్ అన్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం వల్ల వాళ్ళలో ఉన్న టాలెంట్ కూడా బయటికి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా నేను ఎల్ఆర్జీలో ఇక్కడ చదవడం జరిగింది. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా ఇదే స్కూల్లో నేను చదవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఎల్ఆర్జీ స్కూల్లో చదవడంతో పాటు ఇక్కడ డిసిప్లిన్తో పాటు ఒక ఇంగ్లీష్ అనేటువంటి వాడిని కానీ అనేక విధాలుగా ప్రతి ఒక్కటి కూడా ఎల్ఆర్జీ అంటేనే అప్పట్లో ఇంగ్లీష్ బాగా మాట్లాడేవాళ్ళు, ఇక్కడ సీట్ రావడమే కష్టం అనేవాళ్ళు. అదేవిధంగా వస్తే ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక మంచి అట్మాస్ఫియర్, ఎల్ఆర్జీ స్కూల్ అంటేనే ఒక మంచి అట్మాస్ఫియర్, డిసిప్లిన్గా ఉండేవాళ్ళు, మోరల్ వాల్యూస్ నేర్పేవాళ్ళు, ఎథిక్స్ అన్నీ కూడా ఇక్కడ టీచర్స్ కానివ్వండి, వీళ్ళ స్టాఫ్ కూడా దాదాపుగా 60-62 ఇయర్స్ నుంచి ఈ స్కూల్ని రన్ చేస్తున్నారంటే ఈ స్కూల్ వెనక ఎంత శ్రమ, ఎంత కష్టం ఉంటుందో కూడా మీరు అందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమంలో నన్ను వీళ్ళందరూ కూడా ఆహ్వానించినందుకు ముందుగా ఎల్ఆర్జీ స్టాఫ్ని కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ, పిల్లలందరూ కూడా ఒక డిసిప్లైన్తో, పేషెన్స్తో, యాంగర్ లేకుండా, కోపం లేకుండా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో చేయాలని, ఇలా ఈ విద్యార్థులను కూడా ఒక మంచి పొజిషన్స్లో రావాలని కోరుకుంటూ ఈ స్టాఫ్ నందుకు మరోసారి ధన్యవాదాలు సెలవు. Thank you.
Thank you.
నా పేరు ఫాదర్ ప్రసాద్, ఎల్ఆర్జీ స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఫిబ్రవరి 28వ తారీఖు కాబట్టి జాతీయ సైన్స్ డే జరుపుకున్నటువంటి సందర్భంగా మా స్కూల్లో చాలామంది పిల్లలు, ప్రైమరీ స్కూల్ పిల్లలు, అదేవిధంగా హై స్కూల్ పిల్లలు ఈ సైన్స్ ఎక్స్పో ప్రోగ్రాంలో పాల్గొంటూ ఉన్నారు. మరి ఈరోజు ఉదయం నుంచి
ఖర్చే
10 గంటల వరకు కూడా, 10 గంటల నుండి ఈ ప్రోగ్రాం ప్రారంభమైంది. ఈ ప్రోగ్రాం ఇనాగ్రేట్ చేయడానికి అనంతపురం మేయర్ అయినటువంటి
ఖర్చే.
వసీం గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఉన్నారు. వసీం గారు కూడా ఎల్ఆర్జీ స్కూల్ ఫార్మర్ స్టూడెంట్గా ఇక్కడే చదువుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించినటువంటి మాడ్యూల్స్ని చూసి ఎంత అభినందించారు, వారిని దీవించి ఉన్నారు. మరి ప్రతి స్కూల్లో కూడా, పాఠశాలలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తే చిన్నారులు అనేక విషయాలను తెలుసుకొని ఇంకా ఎక్కువగా విద్యపై ఆసక్తి పెంచుకొని, సైన్స్పై ఆసక్తి పెంచుకొని ఎంతగానో లాభాన్ని పొందగలరు. ప్రతి స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహించాలని ఒక ప్రధాన ఉపాధ్యాయుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా తల్లిదండ్రులకు, అదేవిధంగా చీఫ్ గెస్ట్కు, అదేవిధంగా చాలామంది.